Good morning. నా పేరు doctor Venu Madhav, general physician, Leela hospital. Patient B Swathi మా దగ్గరికి 21 ఏప్రిల్ రావడం జరిగింది. 21 ఏప్రిల్ రోజు రావడం జరిగింది. తనకి 3 మంత్స్ నుంచి సిమ్టమ్స్ ఉన్నాయి. ఫీవర్తో పాటు ఆకలి లేకపోవడము, లాస్ ఆఫ్ వెయిట్, తర్వాత నెక్లో స్వెల్లింగ్స్. దీని గురించి వర్కప్ చేయడం జరిగింది. పాసిబిలిటీ ఆఫ్ టీబీ ఉంది అని చెప్పడం జరిగింది. బట్ టీబీ పక్కా ఉందని మాత్రం చెప్పలేదు. Based on FNAC report దాంట్లో పాసిబిలిటీ కూడా టీబీ ఉందని చెప్పి ఇవ్వడం జరిగింది అవుట్ సైడ్ ల్యాబ్ నుంచి వెళ్ళి. బేస్డ్ ఆన్ that report మేము టీబీ సెంటర్కి పంపించడం జరిగింది. ఫర్దర్ వర్కప్ చేసి if possible వాళ్ళు టీబీ మెడిసిన్స్ ఇస్తారని చెప్పి. బట్ మేము మాత్రం టీబీ మెడిసిన్స్ ఇవ్వడం జరగలేదు.
టీబీ ఉందని కన్ఫర్మ్ చేసిరా లేదా మీరు?
మేము టీబీ ఉందని కన్ఫర్మ్ చేయలేదు. పాసిబిలిటీ ఉందేమో అని చెప్పి టీబీ సెంటర్కి వెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది.
ఇప్పుడు బాధితులు మీ పైన ఆరోపిస్తున్నారు కదా సార్. ఇప్పుడు మాకు ఇంత చేసి ట్రీట్మెంట్ చేసినాక రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే మేము బయటికి వెళ్ళామని.
నేను డిశ్చార్జ్ మెడికేషన్స్, టీబీ మెడిసిన్స్ ఇవ్వడం జరగలేదు. తనకి గ్యాస్ట్రైటిస్, యాంట్రల్ గ్యాస్ట్రైటిస్ ఉందని అంటే ఓన్లీ ఆ ట్రీట్మెంటే ఇవ్వడం జరిగింది తప్పితే టీబీ ట్రీట్మెంట్ నేను ఎక్కడ ఇవ్వలేదు.
ఇప్పుడు ఆ బాధితులు డిఎంహెచ్ఓకి కంప్లైంట్ చేసారు కదా సార్, దానిపైన మీరు ఏం చేస్తారు?
డిఎంహెచ్ఓకి కంప్లైంట్ చేస్తే దాని మీద వర్కప్ చెయ్యొచ్చు. బట్ మా హాస్పిటల్లో ఎట్లాంటి నెగ్లిజెన్స్ జరగలేదు, తప్పు రిపోర్ట్ ఇవ్వడం జరగలేదు.